రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచినప్పుడు ఎట్లా అయితే వాళ్ళ చేతిలో ఒక టీడీపీకి సంబంధించినటువంటి బ్యాచ్ లిస్ట్ ఉందో, అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినప్పుడు టీడీపీ కూడా వైసీపీకి సంబంధించిన ఒక బ్యాచ్ లిస్ట్ ఉంది. ఈ బ్యాచ్లో అప్పట్లో ఆ బ్యాచ్లో అచ్చెన్నాయుడు కానీ, అయ్యన్న పాత్రుడు కానీ, ఇట్లా యనమల కానీ, మంత్రి నారాయణ కానీ, ఇట్లా రకరకాల పేర్లు ఉండేవి. పత్తిపాటి పుల్లారావు. ఇప్పుడు ఈ బ్యాచ్లో టీడీపీకి చేతిలో ఉన్నటువంటి వైసీపీ బ్యాచ్లో కొడాలి నాని, రోజా, vallabhaneni vamsi ఇట్లా కొన్ని పేర్లు ఉన్నాయి. ఈ పేర్లలో ఏదో ఒక చర్య వాళ్ళ మీద ఏదో ఒకలా తీసుకోపోతే, వాళ్ళు తప్పు చేసిందని లీగల్గాను ఇంకొక రకంగానో ఏదో ఒక చర్య వాళ్ళ మీద తీసుకోపోతే శ్రేణులు ఒప్పుకోలేనటువంటి సిచ్యువేషన్ అయితే రెండు పార్టీల్లో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ టీడీపీ మీద అట్లా తీర్చుకోవాలనేటువంటి ఒక ఫోర్స్, ఒక ప్రెషర్ సొంత శ్రేణుల నుంచి ఉంది. ఇప్పుడు కూడా వైసీపీ మీద ఏదో రకమైనటువంటి కక్ష సాధింపు, అంటే వాళ్ళ తలలు బద్దలు కొట్టేమని కాదు కానీ లీగల్గా అయినా ముందుకెళ్ళమని టీడీపీ శ్రేణుల నుంచి ఉంది. అప్పుడు వాళ్ళ మీద, ఇప్పుడు వీళ్ళ మీద ఉంది. సో అందువల్ల ఏమో వల్లభనేని వంశీని చాలా స్ట్రాంగ్ అని టార్గెట్ చేశారు. వల్లభనేని వంశీ ఆ, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించారు, చేశారు, చేయడానికి వెనక ఈయనే ఉన్నారనే ఆరోపణతో ఆయన అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఆయన మీద నిజంగా కోపం ఉన్నటువంటి సందర్భం వేరు. ఆయన నోటికి ఏదొస్తే అది మాట్లాడారని, లోకేష్ పుట్టు గురించి మాట చాలా తప్పు. అది అది ఎవరు చేసినా, vallabhaneni vamsi చేసినా, అచ్చెన్నాయుడు చేసినా, అయ్యన్న పాత్రుడు చేసినా, అయ్యన్న పాత్రుడు కూడా అట్లాగే జగన్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడారు, అది కూడా తప్పే. ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాలి. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే ఉడుగం చేసేలా పోలీసులు వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారు కాబట్టి జగన్, చంద్రబాబు జరగట్లేదు. కానీ నిజానికి జరగాలి. కానీ మరి ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి వల్లభనేని వంశీని ఏ రకంగా ఇబ్బంది పెట్టచ్చు అనే ఉద్దేశంతో ఉన్నారేమో. టీడీపీ శ్రేణులు చాలా చాలా తీవ్రంగా దీని మీద శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఆయన అరెస్ట్ చేసే విధంగా ప్రయత్నాలు జరిగాయి. సో ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే కొంతమంది లేదు అరెస్ట్ చేయలేదు, ఇంకా ఆయన ప్లేస్ అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని ఒక పక్క పోలీసులు చెప్తున్నారు, లేదు అరెస్ట్ చేశారు గోప్యంగా కొన్ని చోట్ల పెట్టారని వైసీపీ వాళ్ళు. సో ఈ కన్ఫ్యూజన్ నడుమ జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగాలని గన్నవరం సంబంధించిన వైసీపీ శ్రేణులు కోరుతున్నాయి. గతంలో టీడీపీ పార్టీలో ఉండి మీకోసం మిమ్మల్ని నమ్మి కొడాలి నాని నమ్మే వైసీపీలోకి వచ్చినటువంటి మా వల్లభనేని వంశీని మీరు అట్లా అన్యాయంగా ఈ టైంలో వదిలేయకూడదు, వాళ్ళు కావాలని కక్ష సాధింపు చేస్తున్నారు, దానికి మీ సపోర్ట్ కావాలి, మీరు ముందుకొచ్చి నిలబడాలి అని జగన్ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. ఈ ఒత్తిడికి తలొగ్గునటువంటి జగన్మోహన్ రెడ్డి బయటికి రాబోతున్నారని, నేరుగా పోలీసులతోనే తాడోపేడో తేల్చుకునే విధంగా ముందుకు అడుగు వేయబోతున్నారు అనేటువంటి వార్తలు అయితే చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. సో కొడాలి నాని కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ బయటికి రాబోతున్నారు, ముందుకు రాబోతున్నారు. ఏం జరిగింది తమ పార్టీకి సంబంధించిన వ్యక్తి బయట పెట్టండి, దొరికాడా, దొరికితే ఓకే, ఆ విషయం చెప్పండి, గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు, దొరకలేదో దొరకలేదని చెప్పండి, మీరు ట్రేస్ చేస్తున్నారనే విషయాన్ని అధికారికంగా చెప్పండి, అంతేగాని ఇట్లా చేయడం కరెక్ట్ కాదని జగనే బయటికి రాబోతున్నారంటూ తెలుస్తుంది.